జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఏడు వందల ఎనభై ఆరు రఫీ ఆధ్వర్యంలో గల బాలికల గురుకుల పాఠశాలకు ఇరవై వేలు విలువ చేసే బ్యాటరీ ఇన్వర్టర్, నాయుడుపేటలోని బాలుర గురుకుల పాఠశాలకు పదిహేను వేల రూపాయలు విలువ చేసే మోటార్లను, ఫ్యాన్లు రిపేర్లకు ఆరు వేల ఐదు వందల రూపాయలు చెక్కును అందజేసిన ఏడు వందల ఎనభై ఆరు రఫీ. అనంతరం ఆయన మాట్లాడుతూ కుదురులోని బాలికల గురుకుల పాఠశాలలో డైనింగ్ హాల్లో లైట్లు పనిచేయక అక్కడ చదువుకుంటున్న బాలికలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే నాయుడుపేటలోని గురుకుల పాఠశాలలో ఇటీవల జరిగిన సంఘటన అందరినీ కలిచివేసిందని, ఇలాంటి పరిస్థితులు మరలా వారికి రాకుండా ఈ ఏర్పాట్లను చేయడం జరిగిందని, ఈ గురుకుల పాఠశాలలో మిగిలిన కనీస అవసరాలను తీర్చడానికి దాతలు ముందుకు రావాలని రఫీ కోరారు.
మహిళా గురుకుల పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళా గురుకుల పాఠశాలకి ప్రిన్సిపాల్ గారి కోరిక మేరకు అక్కడ పిల్లలు కరెంటు కరెంటు పోయినప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నారు. లైట్ లైట్లు లేక బాగా వాళ్ళకి చదువుకునే దానికి ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్పడంతో కుదూరు మహిళా గురుకుల పాఠశాలకి ఒక ఇరవై వేల రూపాయలు విలువ చేసే ఇన్వర్టర్ జనరేటర్ సేవా సంఘం ద్వారా ఈరోజు ప్రిన్సిపాల్ గారికి అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా నాయుడుపేట పురుషుల గురుకుల పాఠశాల డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ పురుషుల పురుషుల గురుకుల గురుకుల పాఠశాలకి ప్రిన్సిపాల్ దాదాపీర్ గారు అక్కడ బాత్రూములు క్లీన్ చేసుకునేదానికి వాటర్ పుషప్ కావాలంటే మోటార్ కావాలన్నారు. అది ఆ మోటార్ వల్ల అక్కడ బాత్రూమ్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని మరి అదేవిధంగా పిల్లలకి పరిశుభ్రంగా ఉంచేదానికి ఉపయోగపడుతుందని చెప్పి దాదాపు ప్రిన్సిపాల్ గారు అడగడం జరిగింది. సో ఆయన కోరిక మేరకు పిల్లల కోసం వాళ్ళకి ఎన్హెచ్పి మోటార్ పదహైదు వేల రూపాయలు విలువ చేసే ఎన్హెచ్పి మోటారు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా యాభై ఫ్యాన్లు రిపేరు, స్కూల్ మొత్తం ఫ్యాన్లన్నీ కూడా యాభై ఫ్యాన్ల దాకా రిపేర్ ఉంది. ఆ రిపేర్ చేయించడానికి ఒక ఆరు వేల ఐదు వందల రూపాయలు ఆల్రెడీ రిపేర్ చేపించారు, నేనే చెప్పాను చేపిమని చెప్పి, చేపిస్తే ఆరు వేల ఐదు వందల రూపాయలు ఆ రిపేర్ ఖర్చులకి ఈరోజు చెక్ రూపంలో దాదాపీర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి ప్రభుత్వ గురుకుల పాఠశాలకి చిన్న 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 చిన్నటి వసతుల కోసం అందరూ కూడా ముందుండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా మనసున్న మనుషులు ఇలాంటి పేద పిల్లలు చదువుతున్న పాఠశాలకి వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న వసతులు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మరియు మహిళా పుదూరు ప్రిన్సిపాల్ గారికి, గురుకుల పాఠశాల పుదూరు ప్రిన్సిపాల్ గారికి, మరియు అదేవిధంగా నాయుడుపేట గురుకుల పాఠశాల పురుషుల గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ దాదాపీర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు మా మిత్ర బృందాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.